పన్నెండవ అవతరణ దినోత్సవానికి హాజరైన గౌరవ ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, స్వతంత్ర సమర యోధులకు, ఉద్యమకారులకు, ఉద్యమంలో అసువులు బాసిన తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, కార్మిక, కర్షక, విద్యార్థి విద్యార్థులకు మరియు జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరుల అందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలనా రంగంలో రంగాలలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్లో నాలుగు కీలక అంశాలున్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్నా ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాల పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాలని చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళల పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్థానాలను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీ అద్దెకు ఇవ్వాలని నిర్ణయించాము. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతులకు రుణ విముక్తి. దేశ దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల్లోని కాలంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులు రుణ విముక్తులు చేయడం జరిగింది.
ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీ చేశాము. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నాము. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. గత ఏడాది రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల టన్నుల ధాన్యం పండించి తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయలు పరిహారం ఇస్తున్నాము. సన్న ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తున్నాము. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. నిరుపేదల సన్న బియ్యం పేదల ఆకలి తీర్చడంతో పాటు వారి ఆత్మగౌరవంతో జీవించడానికి ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం పథకాలను అమలు చేస్తున్నాము. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ ద్వారా సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాము. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వేను పారదర్శకంగా కులగణన నిర్వహించాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. యువతకు ఉపాధి ఉద్యోగాలు. ఈ రాష్ట్రంలో యువత ప్రజా ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు. ఈ రాష్ట్ర యువతే ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు. వారి భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి ఉద్యోగ కల్పన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేట్ రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టిస్తున్నాం. రాజీవ్ అభయహస్తం పథకం కింద సివిల్ చదివే వారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.